Pan India rebel star Prabhas హీరోగా నటించిన Salaar part 1 cease fire December 22న భారీ ఎత్తున విడుదలైంది. అభిమానుల అంచనాలకు తగ్గట్టుగానే ఈ మూవీ తొలి రోజు బాక్సాఫీస్ను షేక్ చేసింది. దీంతో 2023లో ఇండియన్ మూవీస్కు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా అత్యధిక వసూళ్లు సాధించిన సినిమాగా రికార్డు సాధించింది. అంతేకాకుండా తమిళ స్టార్ హీరో ఇళయ దళపతి విజయ్ నటించిన లియో సినిమా రికార్డును కూడా prabhas తన లేటెస్ట్ మూవీతో వెనక్కి నెట్టేశాడు. ఇప్పటి వరకు 146 కోట్ల గ్రాస్ వసూళ్లతో ఈ ఏడాది టాప్ గ్రాసు సాధించిన ఇండియా మూవీగా లియో ఉండగా, తాజాగా Prabhas Salaar cease fire movie 167 కోట్ల గ్రాసు వసూళ్లతో అగ్రస్థానాన్ని ఆక్రమించింది. అయితే సినిమాలకు అడ్డాగా ముద్రపడిన హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ ప్రాంతంలో మాత్రం సలార్‌కు తీవ్ర అవమానం ఎదురైంది. ఎక్కువ షోలు ప్రదర్శించినా, టికెట్ల రేట్లు భారీగా పెంచేసినా ఇక్కడ మాత్రం salaar తొలి రోజు వసూళ్లలో 5వ స్థానంతో సరిపెట్టుకుంది. హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో ఇప్పటికీ తొలి రోజు టాప్ గ్రాసర్గా రాజమౌళి దర్శకత్వం వహించిన త్రిబుల్ ఆర్ మూవీనే కొనసాగుతోంది. ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి అగ్ర హీరోలు నటించడంతో ఈ మూవీ రికార్డు స్థాయిలో 76 లక్షల గ్రాస్ వసూళ్లు సాధించింది. ఈ జాబితాలో రెండో స్థానంలో prabhas ఆదిపురుష్ ఉంది. ఈ సినిమాకు తొలి రోజు 58 లక్షల గ్రాస్ వసూళ్లు వచ్చాయి. మూడో స్థానంలో మహేష్ బాబు నటించిన సర్కారి వారి పాట సినిమా ఉంది. ఈ మూవీ 55 లక్షల గ్రాస్ వసూళ్లు సాధించింది. నాలుగో స్థానంలో prashanth neel దర్శకత్వం వహించిన KGF 2 cinema ఉంది. డబ్బింగ్ సినిమా అయినా ఈ సినిమాను అభిమానులు ఆదరించారు. బెనిఫిట్ షోలు కూడా ప్రదర్శించడంతో తెలుగు సినిమాలకు ధీటుగా KGF 2 వసూళ్లు సొంతం చేసుకుంది. ఈ సినిమా ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో తొలి రోజు దాదాపు 51 లక్షల గ్రాస్ వసూళ్లు సాధించింది. ఇక ఐదో స్థానంలో తాజాగా విడుదలైన salaar మూవీ నిలిచింది. సలార్‌కు తొలి రోజు ఇక్కడ 49 లక్షల గ్రాస్ వసూళ్లు మాత్రమే వచ్చాయి. మిగతా సినిమాలతో పోలిస్తే salaar మూవీకి మిడ్ నైట్ షోలు పడడంతో పాటు టికెట్ల రేట్లు ఎక్కువగా ఉన్నాయి. టాప్లో నిలిచిన త్రిబులార్ మూవీకి మిడ్ నైట్ షోలకు అవకాశం ఇవ్వలేదు. అంతేకాకుండా టికెట్ రేటు 230 రూపాయలు మాత్రమే ఉండగా salaar మూవీకి మాత్రం టికెట్ రేటు 250 రూపాయలు ఉంది. అయితే తేడా థియేటర్ల విషయంలోనే వచ్చింది. త్రిబులార్, ఆదిపురుష్ సినిమాలు ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో దాదాపుగా 6 థియేటర్లలో విడుదలయ్యాయి. salaar మూవీకి మాత్రం డిస్ట్రిబ్యూటర్లు కేవలం 4 థియేటర్లు మాత్రమే ఇవ్వడం మైనస్ పాయింట్ అయింది.
షారుఖ్ ఖాన్ నటించిన డంకీ, నేచురల్ స్టార్ నాని నటించిన హాయ్ నాన్న సినిమాలను ప్రదర్శించడమే దీనికి కారణమని చెప్పాలి. ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో టాప్ థియేటర్లైన సుదర్శన్, దేవి థియేటర్లలో salaar మూవీని ప్రదర్శించకపోవడంతో వసూళ్లలో తేడా కనిపించిందని prabhas అభిమానులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.